మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని అంగన్వాణి టీచర్లు నిర్వహించిన పోషణ అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు గౌరవ మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కవంపల్ల సత్యనారాయణ అంగన్వాణి పాఠశాలలను ప్రభుత్వం బలోపేతం చేస్తుందని ప్రైవేట్కు ధీటుగా అంగనవాణి పాఠశాలలు పనిచేస్తున్నాయని ఆటపాటలతో అందించే ప్రాథమిక విద్య ద్వారా మనోవికాసం పెంపొందించవచ్చని తెలిపారు అలాగే అంగన్వాణి టీచర్ల సమస్యలు పరిష్కరించాలని గౌరవ ఎమ్మెల్యే కవంపల్ల సత్యనారాయణకి వినతి పత్రం అందించగా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకు

మా బిల్డింగ్ కూడా స్కూల్లో మిల్లింగ్ ఆ బిల్డింగ్ మంచి లేదు మా ఫోన్ మిల్లింగ్ కావాలి కరెంట్ కూడా లేదు నమస్కారం అండి నా పేరు సంతోష మా నాన్నపా స్కూల్లో ఉన్నాను అండి మంచి

మన పిల్లలు ఇరవై రెండు సంవత్సరాలు కూడా నా దగ్గర ఐదు సంవత్సరాలు వెళ్ళే వరకు నా దగ్గర ఉంటుంది పిల్లలు ఐదు సంవత్సరాల తర్వాత ప్రైవేట్ స్కూల్ వెళ్తారు అంటే మా ఊళ్ళో చాలా మంది వనసలుగా వెళ్ళింది సార్ ఉన్న వాళ్ళు నా దగ్గర ఉన్నారు మా పేరు కాంస కన్నాపూర్ సెకండ్ సెంటర్ ఇరవై రెండు సంవత్సరాలు అయితే కానీ హోమ్ బిల్డింగ్ కట్టి అని సార్ నా దగ్గర కన్నీ కురాల వాళ్ళు వస్తారు నేను అందించే సేవలు బాగానే అందిస్తాను దగ్గర పొందుకుంటారు కొంతమంది తొందరగా వెళ్ళిపోతారు ఉన్న వాళ్ళకైతే నా సర్వీస్ మంచిగా అందిస్తుందా సార్ నా పేరు సోని కేశవపట్నం సెకండ్ సెంటర్ లోకల్ సార్ మాకు ఓన్ బిల్డింగ్ లేదు సార్ నాకు ట్వెల్వ్ మెంబర్స్ వస్తారు బిల్లు ఎక్కువ ఎఫిషియంట్గా ఎక్కువ కష్టపడితే ఎక్కువ కష్టపడి పనిచేస్తే ఎక్కువ మంది రావడానికి మా పిల్లలు అంగన్వాడి టీచర్ ముందు భోకముందు కట్టెపిల్లలాగా ఉంటే మా అంగీ స్కూల్కి వచ్చిన తర్వాతలాగా అయినా అంటే నాకు అంతా కూడా కష్టపడండి ఏ విధంగా ప్రభుత్వం ఉంటుంది గత ప్రభుత్వం కాదు ప్రతి మాట ఇచ్చిన ప్రభుత్వం కాదు రేవంత్ రెడ్డి గారు స్కూల్ విషయంలో కానీ హాస్పిటల్ విషయంలో కానీ చాలా శ్రద్ధ నిర్చి అదేవిధంగా ఉద్యోగుల విషయంలో కూడా తప్పకుండా ప్రతి నెల ఒకటో తారీఖున మీకు జీతాలు చేసే బాధ్యతలు మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు பெ <laughs>

మన దగ్గర మీకు తేలించి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనకు కోట రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ మన పిల్లల కోసము మన దగ్గర తీసుకోవచ్చు దాన్ని మనం చేయాలంటే ప్రతి గ్రామం కూడా ఇది అవగాహన కల్పించి పిల్లలందరూ కూడా ప్రైవేట్ వెళ్ళకుండా ఎందుకంటే పిల్లల మెదడు పుట్టినప్పటి నుంచి రెండేట వరకు ఒక డెబ్బై ఐదు శాతం మెరుగవుతుంది ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ మెంటల్ గానీ ఫిజికల్ గానీ అది మెంటల్ గాకుండా ఫిజికల్ గా బేస్టింగ్ లేకుండా నరస్మస్ అని ఉంటాయి ప్రోటీన్ లాసుకొని వాటి అన్నింటినీ కూడా కుంకులు చేయడానికి ఇవన్నింటినీ కూడా ఈ మాట చేస్తున్నందుకు కూడా కూడా భారతదేశము ఒకప్పుడు ఉండే పుట్టబోయే పిల్లలకు చిన్నప్పుడు కూడా పాలు ఇచ్చేది పొడ్లిచ్చేది టీకాలు కూడా వేసేటప్పుడు మరి ఈరోజు పాత కాలంలో ప్రతి సెంటర్లో పాలించేవారు కానీ ప్రభుత్వం ఈరోజు ఎంత అభివృద్ధి జరిగినా కూడా ఇంకా పిల్లలు సరి అయిన పోషణ లేక సరి అయిన విధంగా ఎదగలేకపోతూ ఉన్నారు వీళ్ళందరినీ కూడా మనం సరి అయిన బరువు ఎత్తు అదేవిధంగా వెయిట్ ఉండే విధంగా చూడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నది పోషణ్ అభియాన్ పోషణ మా మాసము ఒకటి నుంచి ఒక నెల రోజులు ఇది చేస్తూ ఉన్నారు మరి నన్ను నాకు కూడా మీరందరూ తయారు చేసినటువంటి అలసత గుడాలే అనుకోండి శనగలే అనుకోండి బెసలు అనుకోండి ఆ తర్వాత ఇవన్నీ కూడా మాంస పక్షుల కింద వస్తాయి మాంసం పెట్టేది మాత్రం రాదు పెసరపప్పులో ప్రోటీన్ దాన్ని ఎక్కువ ఉంటుంది శనగలల్లో ప్రోటీన్ దాన్ని ఎక్కువ ఉంటుంది అదేవిధంగా అలసకల్లో ప్రోటీన్ కానీ ఎక్కువ ఉంటుంది ఇక వేరే ఇడ్లీలు కానీ ఆ తర్వాత మన గటక మొక్కజొన్నతో చేసింది పిల్ల చేస్తే చేసినవి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది కూరగాయల మొప్పులు కూడా మనం సోయా హయ్యస్ట్ ప్రోటీన్ దానికి మించిన ప్రోటీన్ లేదు ఎగ్లో ఏ పర్సెంటేజ్ ఉంటుందో దానికి అంతా దానిగా వస్తుంది సోయా మన దగ్గర ఎక్కడో తినరు సోయా మనం నిలబడదు ఎక్కడో వస్తే ఆ సోయా బీన్స్ ప్యాకెట్లలో వస్తే దాన్ని మనం కర్రీ చేసుకొని తింటూ ఉన్నాము అంటే మన చుట్టుపక్కల ఏమున్నాయి మనకు పోషకాహార విలువలు ఇచ్చేది ఏమున్నాయి వాటిని కూడా మీరు అధ్యయనం చేసి పేద ప్రజలకు కనుక ఎడ్యుకేట్ చేస్తే తప్పకుండా మన పోషకాహార లోపాలతో కాకుండా పోషకాహారాలతో ఆరోగ్యంగా ఉండమని మీకు తెలియజేస్తూ మరి మా అంగన్వాడీ నిర్వాహకురాలు తను నలభై ఏడు సెంటర్లు ఉన్నాయన్నారు మరి ఈ సెంటర్ లోపల ప్రైవేట్ స్కూళ్ళు రావడంతో తగ్గిపోతా ఉందని అని అంటున్నారు మరి ఈరోజు మరి ఏ విధంగా చేస్తే బాగుంటుంది రెండు విషయాలు స్కూల్కు రాకపోవడానికి గల కారణాలను దొరకాలి వచ్చిన తర్వాత వాళ్ళకు ఫీడింగ్ సరిగా లేకపోయిందా స్కూల్కి వచ్చిన ఇంప్రూవ్మెంట్ లేదా ఇప్పుడు మన చెప్పినట్టు ఇప్పుడు ఈ వన్ టు త్రీ వరకు ప్రిఫరీ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ పీపీ వద్దని ఇప్పుడు ప్రైవేట్లో అంటాం

వాళ్ళ వారి నాయకులు పోతే అదే అక్కడ ఉంది ఏం చేస్తారా మీరు మనమే అంత నాకేసాం అక్కడ ఏం లేదు మీరు పోయినా ఏం ఎమ్మెల్యేలు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మారుతానల్లా ఇదే చెప్తున్నారు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అక్కడ ఏం లేదు పైసలు ఎప్పుడైనా నాకేషన్ రేవంత్ రెడ్డి ఇంటర్తో చూద్దాం అన్నారు ఉన్నారు ధైర్యం చేసి మా ముఖ్యమంత్రి గారు మీ అందరూ తెలుసు పోరాటం పోరాటం చేసి ఈ ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని పట్టుకొచ్చాడు ఆయన చూసి ఓట్లే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక ప్రజాస్వామ్యం ప్రభుత్వం ఉంటుంది అందరికీ అనుకూలంగా ఉంటుంది ఈ దొరపాలన ముందు ఈ నియంత్రతో పాలన ముందు అని దోచుకోవడం వాళ్ళ మేము కాంగ్రెస్ వల్ల ఎందుకు దోచుకోలేదు కదమ్మా దోచుకుంటే అరవై ఏళ్ళు వెళ్ళిన ప్రభుత్వం ఈ దేశంలో ఏ ఆస్తి నిలబడి వీళ్ళు వచ్చిన పది సంవత్సరాల్లో మొత్తం ఆలోచిస్తాం ఎక్కడ భూమి దొరికితే అక్కడ భూమి చంసాలి కదా మరి మీకు చెప్పాలి ఎందుకంటే రాజకీయాలు ఎవరు ఏంటనే తెలుసుకోవడం కాదు మీకు డబ్బులు వస్తా లేకు వస్తాయి మీకు ఎందుకు ప్రధాన ప్రధానంగా ఏడు లక్షల కోట్లతో అప్పుతో ఏడు లక్షల కోట్ల అప్పు ప్రతి నెల ఆరు వేల కోట్ల ఇంట్రెస్ట్ వడ్డీ కట్టాల్సింది ఇంకా ఆరు కోట్లు వేరే కార్యక్రమాలు మనం పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన ఆరు మూల పద్దెనిమిది చేతుల గొప్పలంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది ట్యాక్స్ అంటే కష్టం పెంచనీ కాబట్టి ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో నడుస్తూ ఉన్నది అందరికీ కూడా నేను కూడా మా ముఖ్యమంత్రి గారికి చెప్తాను మీ అందరికీ కూడా సకాలంలో జీవితాలు ఇచ్చే విధంగా చేస్తానని తెలియజేస్తూ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క పోషణ మా మాసాన్ని మీరు గట్టిగా ఘనంగా జరుపుతారని కోరుకుంటూ నన్ను ఆహ్వానించి అవకాశం ఇచ్చి మాట్లాడించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మరొకసారి మంచి వంటలు చేసినారు అభినందిస్తూ థ్యాంక్ యూ